Hello guys, welcome back to my channel Abhignareddy.
Hello guys,
అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ we are travelling. ఎక్కడికి ఏంది అని అనుకుంటారా?
తెలుస్తుంది. Vijayawada.
We are going to Vijayawada. ఏంది ఎందుకు అదంతా మనం మన డాడీని అమ్మని అడిగి కనుక్కుందాం. But if you are watching my channel for the first time, hi, my name is Abhigna.
My name is Akshaya.
I make content related to lifestyle, travel, food and what not. So consider subscribing my channel if you like my videos. And ఇప్పుడైతే ట్రావెలింగ్లో ఉన్నా కాబట్టి కొంచెం బ్రేక్స్ ఇట్లా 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 ఉంటుంది, but please avoid that. And late చేయకుండా ఇప్పుడు మన అమ్మ డాడీని ఇంట్రడ్యూస్ చేపిద్దాం. హలో, మీకే నేను హలో చెప్పింది గైస్.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నాం డాడీ మనం ఇప్పుడు?
విజయవాడ.
ఎందుకు? Why we are going to Vijayawada?
హైకోర్టులో నాది మెంబర్షిప్ కోసం అని వెళ్తున్నాం.
Daddy high court membership కోసం వెళ్తున్నాము. అండ్ మీకు అందరికీ తెలుసు కదా డాడీ is lawyer అని చెప్పి. సో అది. అండ్ ఆల్సో గైస్, మీరు మళ్ళీ నన్ను అడగద్దు, అదేంది ట్రావెలింగ్ చేసేటప్పుడు అంటే జర్నీ చేసేటప్పుడు మీ డాడీ కార్ డ్రైవ్ చేసేటప్పుడు ఎందుకు మాట్లాడిపిస్తున్నావు అని చెప్పేసి. అసలు ఇక్కడ ఇప్పుడు ఏం లేదనమాట, ఖాళీగా ఉంది. సో అందుకే నేను స్టార్ట్ చేసిన video.
And my daddy is a pro driver.
అది సంగతి.
అలాగే మనము అప్పుడు వైజాగ్ పోయినప్పుడు విజయవాడ పోలేదు కదా.
సో గైస్, మేమైతే ఇప్పుడు లంచ్ స్టాప్కి ఆగామన్నమాట. యా, లంచ్ స్టాప్కి ఆగాం. And look where she is right now. ఎక్కడున్నావు వైషు?
నేను ఊటీలో ఉన్నాను ఇప్పుడు, చలి పెడుతుంది గైస్. ఇప్పుడు మనం అలా టచ్ అప్ చేయాలి.
ప్రోడక్ట్ నాది, బిల్డప్ ఆమెది.
అలా
ఊటీ అండ్ నెల్లూరు పక్క పక్కనే వచ్చాయి
అది ఎప్పుడు అలా చేస్తావు అనుకుంటారు.
లేదు, నేను ఎప్పుడు చేయను గైస్, ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాను నేను ఇక్కడ.
గైస్, ఎందుకో తెలియదు. వెయిట్ చేస్తున్నాము, ఆర్డర్ చేసాము, వెయిట్. సో లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఉన్నాయి బయట.
లంచ్ అయిపోయిన తర్వాత
ఏం తినది పాప, ఊరికి బిల్డప్ గైస్, అది తింటా ఇది తింటా అని చెప్పి అన్నీ ఆర్డర్ చేస్తుంది, ఏం తిందు. ఓకే బాగుంది. ఇదిగో నేను తెచ్చా. సో ఈ పిల్ల ఐషు, నువ్వేం తెచ్చు? తినే అలసిపోయినావు, తినే అలసిపోయినావే విచిత్రంగా. ఓకే వెళ్దామా ఇంకా లోపలికి? Let's go. So guys, మేమేందంటే ఫుడ్ తిన్నామా, చాలా మిగిలిపోయింది కాబట్టి అంత నీట్గా ప్యాకేజ్ చేయించుకున్నాము. అండ్ ఇప్పుడు ఇచ్చేద్దామని.
బిర్యానీ. ఏ ఊరు మీది?
We are in Vijayawada. మీకు అది చూస్తేనే క్లారిటీగా తెలిసిపోయి ఉంటుంది. సో యో, Hello guys, so we got ready and ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్తున్నాం అనమాట, కనకదుర్గమ్మ దర్శనానికి.
ఏ ఇయర్ పోయినాము మనం? ఏ సంవత్సరం?
నన్ను నిన్న Vizag 2 months back.
And we are in Vijayawada right now.
అది
అంతకుముందు
Yeah,
చెప్పమాదంట.
వైజాగ్ అమ్మాయి.
మేమైతే ఫ్రెష్ అప్ అయినాము.
ఇదే 2 years back, 2 years ఉంటుంది.
ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే గుడికి వెళ్ళబోతున్నాం. సో hi
ఏంటి
Now time is around 7:30.
mom,
ఆయన
మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు?
అమ్మవారి దగ్గరికి, దుర్గమ్మ, విజయవాడ కనక.
ఇప్పుడు మనం
Daddy, all of the sudden మనం విజయవాడకి ఎందుకు పోతున్నాం ఇప్పుడు ఒకసారి చెప్పు.
విజయవాడ ఎందుకు నాన్న? అమ్మకాడికి, అమ్మవారి దగ్గరికి.
విజయవాడకి ఎందుకు వచ్చాం అమ్మవారి దగ్గర?
గైస్ ఒక్కసారి అక్కడ చూడండి. ఐషు కింది కన్నా ఐషు, మీరే డౌన్ చేయి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఈరోజు సండే యాక్చువల్లీ, కానీ ఫుల్గా కలకలగా ఆడుతూ ఉంది. అండ్ చాలా మంది ఏం చెప్తున్నారంటే సండే మార్నింగ్స్ చాలా రష్ ఉంటారంట అసలు టెంపుల్కి దారిది. Let's go to temple. And also మనం లాస్ట్ టైం కాకినాడ అదేం శక్తి పీఠాలన్నీ చూసుకున్నాము. ఓన్లీ విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ మాత్రం మిస్ అయినాం కదా.
అవును,
అవును,
సో ఈసారి ఇప్పుడు మనం దాన్ని ఫుల్ఫిల్ చేస్తున్నాం.
కాదు కాదు నాన్న, నీకు ఇది గుర్తుందా? 2 years back మనం విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి భద్రాచలం పోయి, భద్రాచలం నుంచి అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని, మళ్ళా ఆ నుంచి భద్రాచలంలో ఇక్కడ ఒక నైట్, ఇక్కడ 2 నైట్లు ఉన్నాం.
అవును, అన్నవరం. అవును అవును,
భద్రాచలంలో ఒక నైట్ ఉన్నాము, అక్కడే నిద్ర చేసినాం.
అవును
మళ్ళీ తర్వాత అన్నవరంలో నైట్ వెళ్ళాం, గుర్తుందా?
గుర్తుంది.
మళ్ళీ
అది గుర్తు కాదు. భద్రాచలం నుంచి అన్నవరం పోయే రూట్ నుంచి చూడు,
అసలు
అబ్బా అది
అది
భద్రాచలం నుంచి అన్నవరం పోయిన రూట్ గైస్,
ఘాట్ రోడ్డు, అది ఘోరం.
మరచిపోలేంది, మరచిపోలేదు.
ఘాట్ రోడ్డు రాత్రి
అది లైఫ్ లాంగ్ స్కేరియస్ట్ ఎక్స్పీరియన్స్ అది.
పైన మొత్తం ఏమంటారు స్నో లాగుందనమాట.
భయం, మెయిన్ భయం గురించి చెప్పు.
అండ్ ఆల్సో మెయిన్ భయం
స్నో కాదు, only road, only one side, ఒకే కారే పోవాలా, ఇటు పక్క కొండ, ఇటు పక్క కొండ.
That ఇట్లా స్లోప్ లా ఉంది.
అదేం road, ghat, full ghat road,
అసలు. అది మార్నింగ్ చాలా బాగుంటుందంట, కానీ నైట్ చాలా స్కేరీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక్క వెహికల్ కూడా లేదు,
ఒక మనిషి లేడు.
ఒక్క మనిషి లేడు.
మాదొక్కటే పోతా ఉండింది, ఒక మనిషి కూడా లేడు.
That lights ఏం లేవు.
పైగా నక్సలైట్ల ఏరియా అంట అది, చాలా మంది చెప్పినారు అది తర్వాత వచ్చిన తర్వాత.
నక్సలైట్.
మా డాడీ ఏం
నాన్న బ్రిడ్జ్ చూడు, బ్రిడ్జ్ చూడు, లైటింగ్ ఎంత బాగుంది.
వావ్, చాలా బాగుంది.
ఈడ
వావ్,
2 years back వచ్చినాం కానీ మనం afternoon చూసాం.
2 years back వచ్చాం. 2 years back వచ్చాం, కానీ నైట్ వ్యూ ఈ రోజు ఈసారి నైట్ ఈసారి వెళ్తున్నాం, ఈవినింగ్ వెళ్తున్నాం. ప్రకాశం బ్యారేజ్. డాడీ ఇవాల్టి వర్క్స్ ఏంటి అంటే, ఈ రోజు అంటే దేవుడిని ఇప్పుడు మనం దర్శించుకుంటాం అండ్ మనం రెస్ట్ తీసుకుంటాం. రేపేం వర్క్స్ మనకి?
రేపేముంది నాన్న, అదే నా హైకోర్టులో చెప్పా కదా, నా విషయం ఉంటుంది, నాది ఎన్రోల్మెంటు. ఇది అయిపోతానే ఇంకా మళ్ళీ మీ ఇష్టం, మీ షాపింగు, మీకు ఏది ఇష్టం ఉంటే అక్కడికి వెళ్దాం.
ఓకే,
ఈ పిల్ల ఏం చెప్తుందంటే, ఐష ఏం చెప్తుందంటే, రేపు డాడీ వెళ్ళినప్పుడు ఇంకా మనం మంచిగా తిరుగుదాము బయట, because మాకు మార్నింగ్ అంతా ఫ్రీ ఉంటాం అనమాట. మార్నింగ్ అండ్ నాకు తెలిసి డాడీ నీకు ఈవినింగ్ అవుతుంది కదా, 3 అవుతుంది.
3 అవుతుంది.
సో 3 వరకు మేము ఫుల్ ఖాళీగా ఉంటాం అనమాట. సో అందుకు ఊరికే ఏంది లోపలే ఉండడం ఎందుకు అని చెప్పి బయట తిరుగుదాము అని చెప్పి మాల్స్ అండ్ ఆల్సో ఇంకేమైనా ఎక్స్ప్లోర్ చేద్దాం విజయవాడ అని చెప్పి అనుకుంటున్నాం.
మాల్స్ ఉన్నాయి ఈడ.
Because ఎప్పుడు వచ్చినా కూడా దేవుణ్ణి ముక్కుంటాం, అందరిని వెళ్ళిపోతూ ఉంటాము.
మనం దిగిన హోటల్ సరౌండింగ్ లో చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కాబట్టి this time we're gonna explore Vijayawada. So అది సంగతి. ఇప్పుడైతే మనం వెళ్ళి దర్శించుకుందాం.
శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః. ఓం ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ నమః. ఓం శ్రీ మాత్రే నమః.
విజయవాడ కనకదుర్గ అమ్మవారి జై.
జై.
ఇక్కడే పెట్టుకున్నావా?
ఓకే, కొండ పైకి వచ్చేసాము ఫైనలీ. గైస్, దర్శనానికి వెళ్ళి మళ్ళీ కలుస్తాం. బాయ్. సక్సెస్ఫుల్లీ దర్శనం కంప్లీటెడ్. కొబ్బరికాయ కూడా కొట్టేసినాం. నేను డాడీ వెళ్ళాం. బయటికి వచ్చి మాట్లాడతా గైస్.
కనకదుర్గాయై ఓం శ్రీ కనకదుర్గా
నమః. దుర్గాయే నమః. ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి వెళ్ళబోతున్నాం. గుడి లోపలే ఇంకొక గుడి. అన్ని ముక్కులు అన్ని కట్టారు.
వసుంధర Abhignareddy అక్షయారెడ్డి.
వసుంధర నామ చేస Abhigna Reddy నామ చేస అక్షయ రెడ్డి నామ చేసి అందరూ ఇలా చేపట్టండమ్మా. రెడ్డి గారు అందరూ చెప్పండి అమ్మా. చెప్పండి. ఓం సకుటుంబానాం
ఓం సౌకుటుంబం
సకుటుంబ
ఏ ఏ
ఏ ఏ
ఏ గ్రహ
గ్రహ స్థానేశ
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 స్థలదోష
స్థలదోష
స్థలదోష గ్రహదోష
గ్రహదోష గృహదోష
గ్రహదోష గృహదోష
దోష
నక్షత్ర దోష
నక్షత్రదోష
నక్షత్రదోష
ఈ నక్షత్రం రెడ్డి గారు దోష
నాగదోష
నాగదోష
రాహుదోష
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 ఏల్నాటి
ఏల్నాటి
ఏనాటి
శని దోష. ఏం
శనిదోష
శనిదోష
చేస్తుంటారు రెడ్డి గారు? ఇద్దరు చదువుతున్నారు తల్లి, చదువుతున్నారు, బాగా చదువుతున్నారా?
చదువు
అది చెప్పండి, మీ ఇద్దరు చెప్పండి. సత్సంతాన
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 పుత్రిక,
పుత్రిక
పుత్రిక
మీరు చెప్పకూడదు, వాళ్ళిద్దరు చెప్పాలి. పుత్రిక పుత్రిక అందరూ చెప్పండి.
పుత్రిక పుత్రిక
ఉన్నత ఆరోగ్యత, ఉన్నత విద్య,
ఉన్నత ఆరోగ్యత ఉన్నత విద్య
ఉన్నత విద్య సరస్వతి
సరస్వతి, ఉన్నత స్థాయి
సరస్వతి ఉన్నత స్థాయి
ఉన్నత
సిద్ధి మా కుటుంబానికి
మాకు మా కుటుంబానికి
కుటుంబానికి
మేము చేసే
ఈ రోజుతో
ఈ రోజుతో తొలగించాలని
తొలగించాలని అమ్మవారికి
తొలగించాలని అమ్మవారికి
అమ్మవారికి
కుంకుమ పూజ,
కుంకుమ పూజ
కుంకుమ పూజ
లక్ష పూజ
లక్ష పూజ
లక్ష పూజ సమర్పయామి.
సమర్పయామి.
సమర్దోష దృష్టిదోష.
దృష్టి దోష నివారణ.
గైస్, ఇది టెంపుల్ చూడండి ఎంత బాగుందో.
అంట ఇది మా కొబ్బరి తింటదంట.
కొబ్బరి తింటాదా? తింటా తింటావా కొబ్బరి నువ్వు?
కొబ్బరి తింటావా నువ్వు?
తింటావా?
తింటాదంట.
తీయాలి కదా.
వస్తుంది దగ్గరికి.
కొట్టు, జాగ్రత్త, చెయ్యి నీకు
డాడీ కొట్టిస్తాడులే నీకు.
గట్టిగా ఉంది.
గట్టిగా ఉందా? నేను కొట్టా.
అయ్యయ్యో,
సారీ, బై మిస్టేక్ రా బాబు. అవధూత మౌన స్వామి వారంట.
పెళ్లి కూతురా?
పెళ్లి కూతురు.
పెళ్లి కొడుకునుగా ఏమో, పెళ్లి భార్య, పిల్లలు ఇద్దరు.
మరి పెళ్లి కూతురే, ఎప్పుడు పెళ్లి కూతురే, ఎప్పుడు పెళ్లి కొడుకే.
అంతేనా?
దగ్గరికి బాగాలేని ఎప్పుడు అలా ఉండాలని నాకు.
దగ్గరికి సంతోషం. అంతే అంతే.
ఏం పేరు అవ్వా నీ పేరు?
సత్య అమరవాణి, సత్య అమరవాణి.
అమరవాణి.
అవునా, ఓకే
ఆయుష్మాన్. యూట్యూబ్లో చూసుకోండి ఇవాళ బాబా గురించి నేను చెప్పింది 20లో చెప్పాను.
ఓకే.
ఈ అమ్మాయిని ఆశీర్వదించు.
1920 2020 సెప్టెంబర్లో అది వేళ వచ్చింది మళ్ళీ.
ఓ కోతులు చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, క్యూట్గా ఆడుకుంటున్నాయి అన్ని. హలో హలో కోతి, సెకండ్ చెప్తుందా నీకు? వెళ్ళిపోయింది. అర్జున్ కొబ్బరి తింటుంది క్యూట్గా.
ఓం శ్రీ కనకదుర్గాయై.
గైస్ మేము గిఫ్టీతో వీడియో కాల్లో మాట్లాడుతున్నాము.
ఇప్పుడు ఓకేయా?
హాయ్ చెప్పు గిఫ్టీ, గిఫ్టీ హాయ్ చెప్పు.
ఉంది. హాయ్. మసక మసకగా ఉంది, మీ ఫేస్ కనబడట్లే.
అవునా, ఒక నిమిషం.
మసక మసకగా ఉందంట, మా ఫేస్ కనిపించట్లేదంట.
డాడీ వైఫై కనెక్ట్ అయిందా నీకు?
చేసుకో, దీనిలోకి వచ్చినాక చేసుకోవాలి.
వైఫై పాస్వర్డ్ ఇచ్చారుగా, ఇదిగో ఇదిగో కనెక్ట్ చేసుకో.
చెయ్యలేదా అని అడుగుతారా?
గాయస్ మేమైతే ఇప్పుడు విజయవాడకి
చూడండి బాగా 8 అయితే ఏం లేదు.
మేమైతే విజయవాడకి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. అండ్ ఆల్సో నాకు తెలిసి మేము అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అసలు యా let's go.
కాఫీ తాగుదామా?
దర్శనం చేసుకున్న తర్వాత నాకు తెలిసి మేము అసలు ఇంకా మీకు ఏం ఇంటిమేషన్ ఏం చెప్పలేదు, ఫుల్గా అలసిపోయాము.
కనిపించట్లేదు, కనిపించలేదు.
ఏంటి
దర్శనం అయిపోయిన తర్వాత ఇంక కనిపించలేదు.
ఎలా జరిగింది మా దర్శనం?
సూపర్,
సూపర్గా జరిగింది. అంటే ప్రోటోకాల్ ద్వారా వెళ్ళాం కాబట్టి ఆబ్వియస్లీ చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది. డైరెక్ట్
రష్ అయితే చాలా ఎక్కువ నిన్నారు, బట్ బాగా జరిగింది దర్శనం సూపర్గా.
రష్ చాలా చాలా మంది ఉన్నారు. నిన్న ఆదివారం ద్వాదశి అంట,
సండే యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేయలే.
బట్ చాలా మంది ఉన్నారు. అండ్ చాలా బాగా జరిగింది దర్శనము అండ్ బాగా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైం మిస్ అయినాం కదా, సో ఈసారి. అండ్ ఆల్సో మా గైస్ యూట్యూబ్ ఛానల్ నాది, ఇన్స్టాగ్రామ్ నాది, బట్ ఫ్యాన్ ఫాలోయింగ్ మా అమ్మకి మా డాడీకి వచ్చింది గైస్.
5 minutesలో అయిపోయింది. నో నో, అమ్మకి లేదు, ఓన్లీ డాడీకి.
అంటే అమ్మకి కూడా, అమ్మ డాడీ ఇద్దరికి వచ్చింది బేసికల్లీ. అసలు ఎంతమంది
అసలు మాల్లో వస్తే ఎక్కడ హ్యాండ్సమ్ అంకుల్ అంట.
PVX మాల్కి వెళ్ళాం గైస్ మేము. మీ హాయ్ అక్క మేము మీ వీడియోస్ చూస్తాము అని చెప్పిన తర్వాత హ్యాండ్సమ్ అంకుల్ ఎరి అని చెప్పి మాట్లాడినారు. అండ్ చాలా మంది కలిసినారు. అసలు చాలా మంచిగా అనిపించింది. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మా విజయవాడలో ఇంతమంది ఉన్నారని చెప్పి.
మళ్ళీ 10 daysకి మళ్ళీ వస్తారు, కానీ అప్పుడు మేము వస్తామో రామో తెలియదు.
మోస్ట్లీ మేము రాకపోవచ్చు, మా డాడీ ఒకడే వస్తాడు అనుకుంటా. సో నాకు తెలిసి మీకు ఇంకా నేను మా డాడీది అలాంటివి ఏం చూపిలే, because మేము ఏమంటారు లోపలే ఉన్నాం, మేము బయటకు వచ్చాము యాక్చువల్లీ. మా డాడీ ఏమో వర్క్ మీద ఉన్నాడు. మేము మంచిగా చిల్ అయినాం,
మనం మాల్లో అంత బాగా షాపింగ్ చేసాం.
ఫుల్ షాపింగ్. నేను అసలు ఎక్కడ దేంట్లో ఏం యూట్యూబ్లో ఏం పెట్టలేదు. నాకు తెలిసి మోస్ట్లీ మీకు షార్ట్ వస్తుంది, బట్ వీడియో అయితే ఏం తీయలే, ఎందుకంటే నేను అసలు ఫుల్గా ఏమంటారు చిల్ అవుదామని చెప్పి రిలాక్స్ మోడ్లో ఉన్నాను. అండ్ దాంతోపాటు షార్ట్ అయితే తీసినాను, బట్ ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదు. అండ్ చాలా మంది కలిసినారు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
వెళ్దాం రా, వెళ్తాం, మాట్లాడు.
పోదామా? ఓకే, ఇప్పుడైతే మేము టోల్ గేట్ దాటేసినాము. కింది ఇంకా ఎక్కడెక్కడో హైవే దగ్గర కాఫీ తాగుదామని చెప్పి స్టాప్ చేసినారు. మా చెల్లి పఫ్ ఏదో తీసుకునింది, నేను కూడా వెళ్ళి తినేసి మళ్ళీ పోస్ట్ నోటిఫికేషన్స్ అప్పుడు మీ దగ్గరికి వస్తా. Let's guys, ఇక్కడైతే అమ్మ డాడీ ఇద్దరు ఒక టెంకాయ చెట్టు తీసుకుంటున్నారనమాట. మామిడా? ఓకే, మామిడి చెట్టు వద్దులే, మామిడి చెట్టు.
అయిపోయింది. మేడంకి ఇష్టమైంది అవన్నీ తీసుకో.
ఫైనలీ మేమైతే 2 మామిడికాయ అండ్ 2 కొబ్బరి టెంకాయ చెట్లు పెట్టేసినాం అనమాట.
బ్యాగ్లో పెట్టు, ఇది తీస్తా పట్టదు. బ్యాగ్లో పెట్టేసి
అంటే తీసుకున్నాం, చాలా మంచిగా వచ్చినాయి. చూద్దాం, హోప్ఫుల్లీ బాగా పెరిగితే ఇంకా అంతకంటే ఏమొద్దు.
అంటే దాంట్లో పడతాను.
మా అమ్మ వాళ్ళకు బాగా మంచిగా హ్యాపీనెస్ అన్నమాట. ఏంది అలా పెట్టావు మూతి? లోపలికి వెళ్ళి మాట్లాడదాం guys, let's go. And also journey చాలా మంచిగా ఉండబోతోంది, ఎందుకంటే వర్షం పడుతుంది ఇంకొంతసేపట్లో. క్లౌడీ అయిపోయింది అండ్ ఆల్సో చినుకులు లైట్గా పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు. So it's going to rain.
గైస్, వీడియో ఎండ్కి వచ్చేసినాం మనం ఇప్పుడు. నేనైతే వీడియోని ఎడిటింగ్ చేస్తూ అసలు ఎండ్ ఇవ్వలేదు, ఇంకా పోస్ట్ నోటిఫికేషన్స్ చెప్పలేదు అని చెప్పి నేనైతే మళ్ళీ ఇప్పుడు రికార్డ్ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. So the post notifications goes to Yamini Naidu 1656 and Sai మేఘ్నా and Greeshma Reddy H3J. Thank you so much for your love and support. ఓ, ఈరోజు ముగ్గురు అమ్మాయిలే, యామిని, సాయి మేఘ్నా and Greeshma. Thank you so much for your love and support. And మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. And thank you so much for all of this. I will see you in my next video. Tata. Before చెప్పేస్తున్నాను, because నాకు ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో తెలుసు కాబట్టి, next video is going to be so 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 special, so good అట. మీరు ఎప్పటి నుంచో అడిగే ఆ వీడియోనే రాబోతోంది. మా ఇంటి గురించి కాదు, it's something else. So stay tuned for that and I will see in my next video.